Hi viewers, welcome to my YouTube channel Anshu Tuffy Sarees. ఈ రోజు ఒక beautiful colour and colourful collection చూడబోతున్నామండి. సారీస్ అన్నీ కూడా అండి మనకి చాలా మంచిగా వచ్చాయి అండ్ మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ తో చాలా మంచి లుక్ కూడా కనిపిస్తున్నాయి. సారీస్ మనకి కలర్స్ వచ్చేసి 9 కలర్స్ ఉన్నాయండి. ఇక్కడ మీకు క్వాంటిటీ ఎంత ఉంది అనేది కూడా నేను చూపిస్తున్నాను, చూడొచ్చు మీరు. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఇది మంగళగిరి సిల్క్ సారీస్ అన్నమాట. ఇట్లాంటి టైప్ మనం నార్మల్ క్లాత్ లో కూడా చూస్తున్నాము, కానీ ఇది మంగళగిరి సిల్క్ అన్నమాట. నేమ్ కూడా చూపించు మా దగ్గరికి. ఇదిగోండి మంగళగిరి సిల్క్స్ చాలా బాగున్నాయండి. క్వాలిటీ కూడా చాలా బాగుంది. వీటిలో ఇమిటేషన్స్ అండ్ ఇట్లాంటి టైప్ ఆఫ్ డిజైన్ నార్మల్ గా డాలర్ సిల్క్ ఉంది కదా, దాంట్లో కూడా వస్తున్నాయి. కానీ ఇది టోటల్ గా ప్యూర్ మంగళగిరి సిల్క్, మంగళగిరి కాటన్ కాదు, మంగళగిరి సిల్క్ సారీస్ అన్నమాట. ప్రతి సారీకి మేము ఇలా నంబర్ ఇస్తామండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈ సారీ ఉంటే పే చేస్తాం, పక్కన పెట్టండి అని చెబితే మాత్రమే సారీస్ పక్కన పెడతాము. మీకు పే చేయండి అని చెప్పిన తర్వాత 5 to 10 మినిట్స్లో మీరు పే చేసేసి వెంటనే ఆ స్క్రీన్ షాట్ అనేది మా వాట్సాప్ నెంబర్కి పంపించండి. ఇక్కడ మీకు ఏదైతే నంబర్ కనిపిస్తుందో ఈ నెంబర్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది అండ్ వాట్సాప్ మాత్రమే ఉంది. కాల్స్, వాట్సాప్ కాల్స్ కానీ డైరెక్ట్గా కాల్స్ కానీ మేము లిఫ్ట్ చేయట్లేదు. ఇది సారీ నెంబర్ 1. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అన్ని కలర్స్ కూడా, ఇక్కడ ఉన్న అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. ఆల్మోస్ట్ మనకి ఒక 10 to 15 sets పైననే ఉన్నాయి. ఓకే, మన ఫస్ట్ వన్ వచ్చేసి సంపంగి ఎల్లో కలర్ శారీ చూస్తున్నాం. పైన మనకి ఒక జరీ వీవింగ్ బోర్డర్ ఇచ్చారు. 2 సైడ్స్ బోర్డర్ ఉంటుంది, కానీ సెకండ్ వైపు మనకి కొంచెం లెంతీ బోర్డర్ ఉంటుంది, పైన మనకి స్మాల్ సైజ్ బోర్డర్ ఉంటుంది. అలాగే ఇక్కడ మనకి పిచ్వాయి ప్రింట్ అంటారు కదా అండి, కామధేను డిజైన్ ని. పిచ్వాయి ప్రింట్ కూడా చాలా క్వాలిటీ ఉన్న ప్రింట్ ఇచ్చారనమాట. క్లాత్ పరంగా చూసినా కానీ చాలా ఫైన్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. మీకు అది ఇంటికి రీచ్ అయిన తర్వాత మీరు చూసుకుంటే మీకు అర్థమవుతుంది. ఎందుకంటే ఇలాంటి డిజైన్స్ మనకి నార్మల్ మెటీరియల్లో కూడా వచ్చేసాయి కాబట్టి నేను అంత క్లియర్గా అంత పర్టికులర్గా నేను చెప్తున్నాను. ఒక దాని మీద స్టిక్కర్ కాదండి, అన్నిటి మీద కూడా మీకు మంగళగిరి సిల్క్స్ అనే ఉంటుంది. ఇదిగోండి, ఓకే, విత్ బ్లౌజ్ ప్రతి సారీ మీద కూడా ఉంటుందండి. అది అన్ని సారీస్ మీద ఉంటుంది. సారీ చూడండి, మీకు రెండు వైపులా బోర్డర్ అండ్ మనకి కింద కూడా ఆ కామధేను డిజైన్ అనేది చాలా క్యూట్ గా డిజైన్ చేశారు. మంచి ప్రింట్ ఇచ్చారు. మొత్తం పోయే ప్రింట్ కాదు ఇది, పౌడర్ ప్రింట్ కాదు, స్టాండర్డ్ ప్రింట్ ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా ఫ్రంట్ ఎలా అయితే ఉందో సేమ్ యాజ్ it is మనకి బ్యాక్ సైడ్ కూడా అంత స్ట్రాంగ్ గా మనకి పైన వేసినప్పుడు ప్రింట్ కొంచెం బ్రైట్ లుక్ వస్తుంది. బ్యాక్ రివర్స్ లో చూసినప్పుడు కొంచెం లైట్ గా ఉంటుంది కొన్ని కొన్ని సారీస్ కి. ఇది అలా కాదు, ఫ్రంట్ ఎంత మంచిగా అయితే కనిపిస్తుందో బ్యాక్ రివర్స్ లో కూడా అంత మంచిగా కనిపిస్తుంది. ఓకే, ఇది వచ్చేసి మనకి పళ్ళు. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు, 2 లైన్స్ లాగా ప్రింట్ చేశారనమాట. దీనికి బ్లౌజ్ మెయిన్ అండి. ఇప్పుడు నేను వేరే ఇమిటేషన్స్ లో కూడా మనకి సారీస్ వచ్చాయి అని చెప్పాను కదా, వాటిల్లో ఏంటంటే శారీ కలర్ లోనే మనకి సేమ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇది మనకి అలా కాదు, కాంట్రాస్ట్ బ్లౌజ్ ఉంటుంది.
ప్లస్ క్వాలిటీ పరంగా మీరు పట్టుకుని మీరు మెటీరియల్ చూస్తేనే మీకు అర్థమవుతుంది. మీకు అంతకుముందు కూడా చెప్పానండి, మనకి 2000లో కూడా ఉంటుంది, అలాగే మనకి ఒక 500 రూపీస్లో కూడా సేమే ఉంటుంది. కానీ క్లాత్ ముట్టుకుంటేనే తెలుస్తుంది అని. ఇది బయట ఈజీగా మీకు 1500 రూపీస్ అయితే మీకు ఇన్స్టాగ్రామ్ వాటిల్లో అయితే సేల్ చేస్తున్నారు. మీరైతే అది గుర్తుపెట్టుకోండి. శారీ లుక్ వచ్చేసి మనకి టోటల్గా 2 సైడ్స్ బోర్డర్, మధ్యలో అంతా కూడా స్మాల్ సైజ్ చెక్స్ ఇచ్చారండి. ఇది నేను ఆల్మోస్ట్ ఒక 2 months back 3 months back order చేస్తే అది మనకి స్టాక్ అనేది ఇప్పుడు వచ్చింది. ఫెస్టివల్ టైంలో వచ్చినా బాగుండేది, కొంచెం ఫాస్ట్గా అయిపోయేవి. ఫెస్టివల్ అయిపోయినాక మనకి ఈ ఈ ఈ వెరైటీ వచ్చిందనమాట. నెక్స్ట్ నేను ఇంకొకసారి చూపిస్తాను, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా చూపించేస్తాను. శారీ నెంబర్ 2, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది వచ్చేసి మనకి కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ వచ్చిందండి. 2 సైడ్స్ కూడా మనకి పిచ్వాయి ప్రింట్ ఇచ్చారు అండ్ 2 సైడ్స్ మనకి జరీ బోర్డర్ కూడా ఉంటుంది. శారీ మొత్తం మనకి ఆల్ ఓవర్ ఇలా వచ్చింది. ఓకే, ఈ శారీలో మనకి పళ్ళు అనేది ఇలా వచ్చింది అండ్ బ్లౌజ్ అనేది పింక్ కలర్. అంటే ఆల్రెడీ ఫస్ట్ శారీకి మనం చూసాం కదా, అదే కలర్ కాంబినేషన్ లోనే మనకి బ్లౌజ్ అనేది కూడా ఇచ్చారు. ఓకే, శారీ టోటల్ లుక్ మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 3, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. ఇన్ కేస్ కనుక స్క్రీన్ షాట్ తీసుకోలేకపోతే కనుక మీరు మెన్షన్ చేయండి, శారీ నెంబర్ 3 అని చెప్పి కింద టైప్ చేసి పెట్టేసేయండి. బ్రింజాల్ కలర్ అండి, అందరికీ ఇష్టమైన కలర్, ఫేవరెట్ కలర్ అన్నమాట. కలర్ కాంబినేషన్ శారీ అనేది ఇలా ఉంటుంది. మంగళగిరి సిల్క్ శారీస్ మనం చూస్తున్నాం. చాలా చాలా రీజనబుల్ రేట్ లో ఉన్నటువంటి శారీస్ అన్నమాట. ఇది మనకి పళ్ళు పార్ట్ అండ్ బ్లౌజ్ వచ్చేసరికి ఈ శారీకి గ్రీన్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు. చాలా మంచిగా కనిపిస్తుందండి శారీ అంతా కూడా. చాలా మంచి కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి. టోటల్ గా శారీ లుక్ అనేది మీకు ఇలా ఉంటుంది. శారీ నెంబర్ 4, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మీరు అదే తీయడానికి ఛాన్స్ లేకపోతే కింద రాసేయండి. మొత్తం కూడా ఇది chocolate brown colour and snuff colour and coffee colour అని కూడా అంటారు. 2 సైడ్స్ బోర్డర్స్ అనేది మనకి ఇలా ఉంటాయి. టోటల్ శారీ ఎండింగ్ వరకు ఇలా ఉంది. పళ్ళు అంతా మనకి ఇలా వచ్చిందండి కలర్ఫుల్ గా. అండ్ దీనికి బ్లౌజ్ వచ్చేసి గ్రీన్ కలర్ బ్లౌజ్ ఇచ్చారు, dark green colour blouse. Sari కట్టుకుంటే మీకు లుక్ అనేది ఇలా ఉంటుంది. శారీ టోటల్ ఇలా ఉంది. కలర్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి. అలాగే మనకి కొరియర్ సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ మనకి పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. సో మీకు ఏది కావాలి, డిటిడిసి అయితే మీరు చెప్పాల్సిన అవసరం లేదు. పోస్టల్ అయితే మాత్రం తప్పకుండా ఒకసారి మెన్షన్ చేయండి, మాకు పోస్టల్కి పంపించండి అని చెప్పేసి. ఓకే, శారీ వచ్చేసి ఇది. శారీ నెంబర్ 5, నంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది నావీ బ్లూ కలర్ శారీ అండి. శారీ మొత్తం కూడా మంచి బ్రైట్ కలర్ ఇచ్చారు, నావీ బ్లూ కలర్. ఇది మీరు నార్మల్ వాషే చేసేసుకోవచ్చు, డ్రై వాష్లు గట్రా ఏం అవసరం లేదు, ఎందుకంటే సింగిల్ కలర్ కాంబినేషన్ శారీ కాబట్టి. మొత్తం ఇలా చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్ లో పిచ్వాయి ప్రింట్ తో వచ్చినటువంటి శారీ అన్నమాట.
ఈ సారీ హైట్ ఎంత ఉంది అనేది కూడా నేను చూపిస్తాను. ఒకటి హైట్ కోసం సారీ ఇవ్వమ్మా. ఇది వచ్చేసి మనకి టోటల్ గా పళ్ళు పార్ట్ అండి. పళ్ళులో మనకి ఇలా ఇచ్చారు. అన్ని సారీస్ మీద, అన్ని కలర్స్ మీద కూడా మనకి కలర్ కాంబినేషన్స్ మాత్రం ఇవే కలర్ కాంబినేషన్స్ యూస్ చేశారు, ప్రింట్ మాత్రం. ఓకే, ఇట్లా ఉంటుంది సారీ. దీనికి వచ్చినటువంటి బ్లౌజ్ మనకి రెడ్ కలర్ బ్లౌజ్ అనేది ఇచ్చారు విత్ బోర్డర్ తో సహా. అలాగే సారీ హైట్ ఒకసారి నేను చూపిస్తాను అండ్ సారీ వెయిట్ కూడా చూపిస్తాను. మీరు వీడియో ఎండింగ్ వరకు కూడా చక్కగా చూడండి. చూసినట్లయితే కనుక అన్ని డీటెయిల్స్ కూడా మీకు వీడియోలోనే కనిపిస్తూ ఉంటాయి కాబట్టి మళ్ళీ మీరు పర్టికులర్గా అడగాల్సిన అవసరం అయితే ఉండదు మా పిల్లల్ని. అండ్ శారీ వెయిట్ కూడా ఎంత ఉందనేది కూడా చూపిస్తాను. ఇది వచ్చేసి మనకి navy blue colour. Sari number 6. ఇది మనకి మంచి రెడ్ కలర్ అండి, ట్రెడిషనల్ కలర్ అన్నమాట. రెడ్ కలర్ లో ఉంది. Two sides border and Pichwai print. Sari మొత్తం చెక్స్ టైప్ ఆఫ్ బ్యాక్గ్రౌండ్. చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్స్ ఉన్నాయండి మనం చూసే శారీస్ లో. క్వాంటిటీ కూడా మళ్ళీ ఒక్కసారి మీరు చూడొచ్చు ఎంత క్వాంటిటీ ఉంది అనేది. ఓకే, ఈ శారీలో మనకి ఇది పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది మనకి ఇలా ఇచ్చారు. అండ్ బ్లౌజ్ వచ్చేసి బ్యూటిఫుల్ కలర్ గ్రే కలర్ లో మనకి బ్లౌజ్ అనేది డిజైన్ చేశారు ఇలా. ఓకే, ఇప్పుడు నేను శారీ వెయిట్ ఎంత ఉంది అనేది చూపిస్తాను. కింద చూపిద్దాం. జీరోనే ఉందా? జీరో ఉందండి. 447 గ్రామ్స్ అంటే 450 గ్రామ్స్ ఉంది అన్నమాట వెయిట్ అయితే మాత్రం. ఇది మంగళగిరి సిల్క్ శారీస్ మీరు చూస్తున్నారు. చాలా మంచి కలెక్షన్స్ అండి ఇవన్నీ కూడా, మీరు మిస్ అవ్వకుండా తీసుకుంటారు అని నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ మనం ఇంకొక కలర్ చాయిస్ చూద్దాం. శారీ నెంబర్ 7, నెంబర్తో సహా స్క్రీన్ షాట్. ఇది మనకి బాటిల్ గ్రీన్ కలర్ శారీ వచ్చిందండి విత్ పిచ్వాయి ప్రింట్ అండ్ జరీ బోర్డర్ తో ఇచ్చారు. మంగళగిరి సిల్క్ శారీస్ మనం చూస్తున్నాము. ఇది వచ్చేసి మనకి పళ్ళు, అలాగే ఇది వచ్చేసి మనకి చాక్లెట్ బ్రౌన్ కలర్ తో బ్లౌజ్ అనేది ఇచ్చారు. దీంట్లో రకరకాల ఫ్యాబ్రిక్స్ మీద సేమ్ టైప్ ఆఫ్ డిజైన్ అనేది మనకి వచ్చేసింది. కానీ ఇది మనకి మంగళగిరి సిల్క్ శారీస్ లో వచ్చిందనమాట. క్వాలిటీ పరంగా చూసినా మీకు వెయిట్ పరంగా చూసినా హైట్ పరంగా చూసినా కూడా అంత హైయెస్టే ఉంటుంది. చాలా బాగుంటుందండి. రేట్ మాత్రం మన దగ్గర చాలా రీజనబుల్ రేట్ ఉంటుంది. శారీ కలర్ కాంబినేషన్ చూసారు, దానికి కాంట్రాస్ట్ లో కూడా ఇచ్చారు. కాంట్రాస్ట్ లేకుండా కూడా మనకి వేరే ఇమిటేషన్స్ మీద, అంటే ఇమిటేషన్ ఫ్యాబ్రిక్ మీద కూడా వచ్చింది. అండ్ మనకి ఇలా కాంట్రాస్ట్ మీద కోరా మీద వచ్చింది. తర్వాత మనకి డాలర్ సిల్క్ మీద కూడా సేమ్ టైప్ ఆఫ్ డిజైన్ అనేది ఇచ్చేసారు. కాకపోతే ఎక్కడో కొంచెం అంటే సేమ్ యాజ్ it is గా ఇవ్వకూడదు, కాపీ రైట్స్ పడతాయి కాబట్టి. ఇక్కడ ఆవు కొమ్ము దగ్గర కలర్ మార్చడమో, లేకపోతే లోటస్ ఫ్లవర్ లో రెండు ఫ్లవర్స్ ఉన్న చోట ఒక పెటల్ తగ్గించడమో, అంటే అది మనకి అసలు తేడా అనేది తెలియదు అనమాట. అంత ఇదిగా మనకి ప్రింట్ అనేది కాపీ చేసేస్తూ ఉంటారు. ఓకే, శారీ లుక్ వచ్చేసి మీకు ఇలా ఉంటుంది.
Sari number 8 last, sari number 8 అండి ఇది. సారీ, ఇంకొక శారీ కూడా ఉంది. శారీ నెంబర్ 8తో లాస్ట్ అనుకున్నాను. టోటల్ 9 కలర్స్ కదా. ఇది వచ్చేసి మనకి రాణి పింక్ శారీ అన్నమాట. రాణి పింక్ కలర్ మీద డిజైన్ చేశారు. దీని మీద మనకి కలర్ కాంబినేషన్స్ ఇంకా మంచిగా కనిపిస్తున్నాయి. టోటల్ శారీ అంతా కూడా ఎంటైర్ లుక్ అనేది ఇలా ఉంటుంది. ఈ శారీకి వాళ్ళు ఇచ్చినటువంటి బ్లౌజ్ బ్లూ కలర్ తో ఇలా ఇచ్చారు. పిచ్వాయి ప్రింట్ తో మనకి చాలా వెరైటీస్ డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ మీద చాలా వచ్చేసాయి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 8. శారీ నెంబర్ 9, ఇది లాస్ట్ శారీ అండి. ఇందాకది లాస్ట్ శారీ కాదు, ఇది లాస్ట్ శారీ. అలాగే కమెంట్ సెక్షన్ కూడా ఆన్ చేసి పెట్టాం. మీ వాల్యుబుల్ కమెంట్స్ని కమెంట్ సెక్షన్లో మీరు మెన్షన్ చేస్తే కనుక కొత్తగా చూసే సిస్టర్స్కి యూస్ఫుల్గా ఉంటుంది. ఇది మనకి గ్రే కలర్ అండి, English colour combination and stylish colour కూడా అని చెప్పొచ్చు. గ్రే కలర్ మీద మనకి ఇలా పిచ్వాయి ప్రింట్ అనేది ఇచ్చారు. ఈ గ్రే కలర్ శారీకి వచ్చినటువంటి బ్లౌజ్ మంచి రెడ్ కలర్ కాంబినేషన్ బ్లౌజ్ అనేది ఈ శారీకి డిజైన్ చేశారు. దీంట్లో ఈ 9 కలర్స్ కూడా అండి చాలా చాలా బాగున్నాయి. చక్కగా మీకు ఏదైనా శారీ కలర్ నచ్చితే కనుక తప్పకుండా తీసుకోవడానికి ట్రై చేయండి. ఇవన్నీ కూడా మనకి మంగళగిరి సిల్క్ శారీస్ అన్నమాట. హైట్ ఎంత ఉందనేది చూసాం. వెయిట్ వచ్చేసి 450 గ్రామ్స్ ఉంది. చాలా అంటే చాలా వెయిట్లెస్ అన్నమాట. ఓకే, తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే కమెంట్ సెక్షన్లో కూడా కమెంట్ చేయండి. Love you all, thank you.